ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు నుంచి తులారాశి వారికి అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. వీరికి డబ్బు అధికంగా వస్తుంది. అలాగే 3 శుభవార్తలు కూడా ఈ తులారాశి వారు వినబోతున్నారు. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అదృష్ట యోగం అనేది ఈ రోజు నుంచి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది? వారు వినబోయే 3 శుభవార్తలు ఏంటి? ఆర్థికంగా ఎటువంటి పురోగతిని వీరు సొంతం చేసుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక పరిశీలించినట్లయితే తెలివితేటలు అధికంగా కలిగి ఉంటారు. చాకచక్యం, నేర్పరితనం, అలాగే వీరిలో అధికంగా శ్రమించే తపన కూడా ఎక్కువగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే సమాజంలో మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అలాగే తులారాశి వారు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే తాము తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయాల విషయంలో కావచ్చు, అలాగే తాము యోచిస్తున్న ఆలోచనల గురించి కావచ్చు, ఎవరితో చెప్పుకోవటం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజాభిమానాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలాగే ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. ఈ తులారాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేసుకుంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేసుకుంటారు. అలాగే వీరిలో అధిక శాతం చూడటానికి పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. అలాగే దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే లోతుగా ఆలోచించి, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా గొడవపడి వీరి దగ్గరికి వస్తే ఎవరికి న్యాయం చేయాలో వారికి ఖచ్చితంగా న్యాయం చేస్తారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ రోజు నుంచి వీరి యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. అంతకుముందు వీరి జీవితంలో ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గాలను వీరు అన్వేషిస్తారు. అలాగే అదృష్ట యోగం అనేది వీరికి కనిపిస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కూడా వీరి జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. డబ్బు రాబడి అధికంగా ఉంటుంది. ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అది ఏ పని చేస్తున్న వారైనా సరే, అటు ఉద్యోగం చేస్తున్న వారైనప్పటికీ, ఇటు వ్యాపారం చేస్తున్న వారైనప్పటికీ ఏ రంగంలో ఎటువంటి వృత్తుల్లో ఉన్నవారికైనా సరే ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. డబ్బు రాబడి అధికంగా ఉంటుంది. కానీ అనుకోని ఖర్చులు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది కూడా చాలా అవసరం. అలాగే 3 శుభవార్తలు కూడా ఈ Thularasi వారు ఈ రోజు నుండి వీరి యొక్క జాతకం ప్రకారం వినబోతున్నారు. అంటే ఈ రోజు నుండి ఏ సమయంలో అయినా సరే వీరు 3 శుభవార్తలు వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ శుభవార్తల విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరబోతుంది. ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది చాలీ చాలని జీతంతో ఉద్యోగాన్ని నెట్టుకొస్తున్నారు. మరికొంతమంది సంతృప్తి లేని ఉద్యోగాన్ని చేయలేక, ఉద్యోగం లేక ఖాళీగా ఉంటూ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఎంతో నిరాశలో ఉన్నారు. అంటే 10 మందితో ఎన్నో అవమానాల పాలవుతూ, అలాగే ఎటువంటి మంచి సాటిస్ఫాక్షన్ ఉన్న ఉద్యోగం లభించక ఎన్నో రోజులుగా ఉద్యోగార్థులు ఎంతో నిరాశలో ఉన్నవారు Thularasi వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. అంటే అంతకుముందు ఎప్పుడో మీరు ఉద్యోగ ప్రయత్నం చేసి వదిలేసిన ఆఫర్ కావచ్చు, లేకపోతే కొన్ని రోజుల క్రితమే మీరు ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్న ఆఫర్ కావచ్చు. ఈ విధంగా ఎటువైపు నుండైనా సరే, అంటే కొంతమందికి రెఫరెన్స్ ద్వారా ప్రయత్నం చేస్తూ ఉంటారు, మరికొంతమంది ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, మరికొంతమంది ఏదో ఒక రకంగా ఉద్యోగ ప్రయత్నం చేసి ఆ ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎన్నో రోజులుగా నిరాశలో ఉన్న ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. మీకు మంచి అవకాశం వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ ఉద్యోగం కూడా మీకు అన్ని రకాలుగా నచ్చుతుంది. అటు శాలరీ పరంగా కావచ్చు, ఇటు పొజిషన్ పరంగా కావచ్చు, ఆ ఉద్యోగం మీకు ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుంది. అటువంటి మంచి ఆఫర్ మీకు రాబోతుంది. ఈ యొక్క శుభవార్త మీ జీవితంలో మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో ఆనందపడే ఘడియ అతి త్వరలోనే రాబోతుందని చెప్పుకోవాలి. ఇటువంటి ఒక శుభవార్త మీ యొక్క జీవితాన్ని మంచి మలుపు తిప్పబోతుంది. ఈ విధంగా Thularasi వారి యొక్క జీవితంలో అదృష్టయోగం కారణంగా ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. వారు ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రెండవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ Thularasi వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఎన్నో రోజులుగా మంచి వివాహ సంబంధం దొరకక నిరాశలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అంటే కొంతమంది పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుందామని, మరికొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుందామని పెద్దల అంగీకారం కోసం ఎదురు చూస్తున్నవారు, ఎట్టకేలకు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క కల ఈ సమయంలో నెరవేరుతుంది. ప్రేమ వ్యవహారంలో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే, అంటే వారి యొక్క ఆమోదం లభిస్తుందో లేదో అని మీరు టెన్షన్లో ఉన్నట్లయితే ఈ సమయంలో వారి నుండి మీకు ఆమోదం లభించబోతుంది. ఈ విధంగా మీ జీవితంలో ఈ యొక్క శుభవార్త అనేది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశికి చెందిన వారు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దల నుండి ఆమోదం పొందుతారు. ఈ శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుందాము అనుకునేవారు ఈ సమయంలో ఒక మంచి సంబంధం గురించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో మీ యొక్క జీవిత భాగస్వామి మీ జీవితంలోకి రావాలని ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో వారి యొక్క కల ఈ సమయంలో నెరవేరబోతుంది. దీనికి సంబంధించి మీరు శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు నుండి అదృష్ట యోగం కారణంగా వివాహానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారి యొక్క జీవితంలో కూడా ఒక శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ వివాహం కావచ్చు, పెద్దలు కుదిర్చిన వివాహం కావచ్చు, కానీ అతి కొద్ది కాలంలోనే దీనికి సంబంధించి మీరు శుభవార్త వింటారు. అలాగే అతి కొద్ది కాలంలోనే మీ యొక్క పెళ్లి జరిగిపోవటం, మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా సాగిపోవటం, ఇటువంటి శుభవార్త మీ జీవితంలో మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఇక మూడవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక వంశపారంపర్యంగా తాతల నాటి ఆస్తుల కోసం లేకపోతే తల్లిదండ్రుల ఆస్తుల కోసం, వివాదాల్లో ఉన్నటువంటి ఆస్తుల కోసం మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా నిరాశలో ఉన్నటువంటి తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క ప్రయత్నం ఈ సమయంలో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. వివాదాల్లో ఉన్నటువంటి మీ ఆస్తులను మీరు దక్కించుకోగలుగుతారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ఆస్తులను విడిపించుకోగలుగుతారు. ఈ విధంగా వాటి యొక్క విలువ పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మూడు శుభవార్తలు వీరి జీవితాన్ని ఒక మంచి మలుపు తిప్పబోతున్నాయని చెప్పుకోవాలి. వారి వారి యొక్క పరిస్థితులను బట్టి వారి జీవితంలో ఇటువంటి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి ఉద్యోగానికి సంబంధించి శుభవార్త వింటారు. వివాహం కోసం ప్రయత్నం చేసేవారు వివాహానికి సంబంధించి శుభవార్త వింటారు. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం కానీ లేకపోతే వివాదాల్లో ఉన్నటువంటి ఆస్తుల కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వాటి గురించి కూడా శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితం, మీ యొక్క భవిష్యత్తు మంచి మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. ఈ రోజు నుండి ఈ అదృష్ట యోగం కారణంగా మీరు ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ తులారాశి వారు గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మీకు వీలైనంత సమయాన్ని గోమాత సేవలో గడపండి. అలాగే గోమాతను పూజించడం వల్ల సకల శుభాలు కూడా మీకు కలుగుతాయి. గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా ఎంతో పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఈ రోజు నుండి తులారాశి వారికి ఎటువంటి అదృష్టయోగం అనేది కనిపిస్తుంది, ఆర్థికంగా ఎటువంటి పురోగతి సాధిస్తారు, అలాగే వారు వినబోయే మూడు శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.